అమ్మో, అందరూ బావున్నరలా? కొత్త సంవత్సరం మస్తుగున్నారా? అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మరి ఫటాఫట్ వార్తలకు పోదాం. మందుబాబుల శపథం. నిన్న రాత్రి ఇక మందు ముట్టను అని ఫ్రెండ్స్ మీద ఒట్టేసిండ్రు. తెల్లారేసరికి హ్యాపీ న్యూ ఇయర్ అని బీరు సీసా ఓపెన్ చేసిండ్రు. అడుగుతే నిన్నటి మాట నిన్నటిదే, ఇయాల కొత్త దినం అని ఫిలాసఫీ చెప్తుండు. జిమ్ ఓనర్స్కి పండగ. ఈ ఏడాది బరువు తగ్గుడే అని ఊర్లో సగం మంది జిమ్లో పైసలు కట్టిండ్రు. జిమ్ ఓనర్ ఫుల్లు ఖుషి. కాని ఒక్కరు కూడా 2 రోజుల కంటే ఎక్కువ రారు అని ఆయనకు తెలుసు. వాట్సాప్ వాపు. రాత్రి 12 గంటలకే వాట్సాప్లు ఊగిపోయినాయి. ఒకే మెసేజ్ని ఫార్వర్డ్ చేసి చేసి ఆ మెసేజు అరిగిపోయింది. ఫోన్లు వేడెక్కి పేలేలా ఉన్నాయి. కోడికి కన్నీళ్లు. కొత్త సంవత్సరమని మనుషులు ఆనందపడుతుంటే కోళ్లు మాత్రం ఏడుస్తున్నాయి. మీ పండగ కోసం మమ్మల్ని బలి చేస్తారా అని కోడిపుంజు కన్నీళ్లు పెట్టుకుంది. కానీ బిర్యానీ ఆగల. దేవురికి తలనొప్పి. గుడిలో జనం కిటకిటలాడుతుండ్రు. పోనేడాదిలాగా గాకుండా ఈసారైనా నాకు మంచి మొగుణ్ణివ్వు సామీ అని అమ్మాయిలు, పాస్ చేయించు సామీ అని స్టూడెంట్లు దేవుణ్ణి కన్ఫ్యూజ్ చేస్తుండ్రు. అలారం ఏడ్పు. పొద్దున్నే 5 గంటలకు లేవాలని పెట్టుకున్న అలారాలు యజమానులు లేవకపోయేసరికి అలిసిపోయి వాటంతటవే ఆగిపోయాయి. వీడెప్పటికీ మారడు అని అలారం ఫోన్లోనే ఏడుస్తుంది. దేవుడి ఆశీస్సులు. ఇవన్నీ చూస్తున్న ఆ దేవుడు, మీరు మారరుగాని నేనే మిమ్మల్ని చల్లగా చూస్తా అని మనందరికీ 2026లో బంపర్ ఆఫర్ ఇచ్చేశాడు. సో ఈ ఏడాది మనదే. అగో మా అత్త కేకేస్తుంది. మల్ల వస్తా ఉండుండ్రి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.